పిల్లలు ఎక్కడ చదువుతున్నారండి? ఏం చదువుతున్నారు?
ఒకరు థర్డు, ఒకరు ఫిఫ్త్, ఒకరు ఎయిత్. ముగ్గురు కూడా వీధి చివరిలో ఉన్న స్కూల్లో చదువుతున్నారు.
ఒకసారి పిలవండి.
ముగ్గురు రండి.
ఎలాగో గవర్నమెంట్ స్కీమ్స్లో హాఫ్ అమౌంట్ కలిసి వస్తుంది కదా. ఇదిగో మా డీకే మాలిని ఇంటర్నేషనల్ స్కూల్ ఫీచర్స్ చూడండి. మీ పిల్లల ఫ్యూచరే మారిపోద్ది వాళ్ళని జాయిన్ చేస్తే. స్కూల్ రిసెప్షన్లో ఈ స్లిప్ ఇవ్వండి, నేను జాయిన్ చేసినట్టు కౌంట్ వస్తుంది.
నమస్తే అమ్మా, బాగున్నారా? నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చానమ్మా. మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే, అదే తెలుగు మీడియంలో, మీకు ఎడ్యుకేషను బుక్స్తో పాటు మీకు యూనిఫామ్ కూడా ఫ్రీగా ఇస్తాము. అన్నీ మీకు ఫ్రీయే. అలాగే మధ్యాహ్న భోజనం కింద మీల్స్ కూడా మీ పిల్లలకి స్కూల్లోనే పెడతాము. మెయిన్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్తో కూడా పోలిస్తే మీకు ఖర్చు కూడా తగ్గుతుంది. సో ఆలోచించుకోండి.
Okay sir, thank you. Hello అక్క, చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడే లంచ్ ప్రిపేర్ చేసి ఇలా కూర్చున్నా.
సరే, మీ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేస్తున్నారు? అదే స్కూలా? మార్చే ఆలోచన ఉందా?
అదే ఆలోచిస్తున్నాను అక్క, ఈలోపు మీరే ఫోన్ చేశారు. ఈయనేమో దుబాయ్లో ఉన్నారు, పిల్లలు చూసుకునే బాధ్యత నాదే. అయితే నిన్న పెద్ద ప్రైవేట్ స్కూల్ వాళ్ళు, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు వచ్చి వాళ్ళ స్కూల్స్ కోసం చెప్పారు.
ఇంకే, పెద్ద ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ చేయండి. ఏ స్కూల్ అది? పేరు చెప్పు.
ఏదో డీకే మాలిని ఇంటర్నేషనల్ స్కూల్ అంట.
Okay, very good. నేను విన్నా, ఫీజు ఎక్కువైనా ఫ్యూచర్ బాగుంటుంది.
అదే డబ్బు కోసం కూడా ఆలోచించాలి కదా. అదే తెలుగు మీడియం అయితే అన్నీ ఫ్రీయే కదా.
మనం ఎలాగో తెలుగు మీడియమే చదివాం కదా, లాభం ఏముంది? మళ్ళా మన పిల్లలు ఉండకూడదు కదా. సరే, మీ ఇష్టం.
Okay, thank you, bye.
తాతయ్య ఏం చేస్తున్నారు?
పేపర్ చదువుతున్నాను తల్లి. ఇదిగో ఈ హెడ్లైన్ చదువు, సరిగా కనపట్టలేదు.
క జ న.
ఏంటే చిన్న చిన్న పదాలు కూడా చెప్పలేకపోతున్నావు? ఏం చదువుతున్నట్టు నువ్వు? మీ అమ్మని పిలు.
చెప్పండి నాన్న.
ఏంటే తెలుగు అక్షరాలు కూడా చెప్పలేకపోతుంది. ఎక్కడ జాయిన్ చేశారు?
డీకే మాలిని ఇంటర్నేషనల్ స్కూల్ అంటున్నానా. తెలుగు సబ్జెక్టే లేదు, అంతా ఇంగ్లీషే. అందుకే జాయిన్ చేశాను. పాప ఫ్యూచర్ బాగుంటుంది కదా అనేసి.
అదెక్కడ దిక్కుమాలిన స్కూలే? ఎంత ఇంగ్లీష్ మీడియం అయితే మాత్రం తెలుగు లేకపోతే ఏం బాగుపడుతుంది పిల్లల జీవితం? పుట్టింది తెలుగు నేల మీద కదా. అన్యభాష ముఖ్యమే, కానీ తెలుగు భాషకి ప్రాధాన్యం ఇవ్వాలి. పక్క రాష్ట్రం చూడు, వాళ్ళ భాషకి ఎంత ప్రాముఖ్యత ఇస్తారు. పిల్లలకి ఇలాంటప్పుడే శ్రీకృష్ణదేవరాయలు తెలుగు భాషకిచ్చిన గౌరవాన్ని, పరభాషారాజులు మన భాష గొప్పతనం తెలుసుకుని నేర్చుకుని రాసిన కావ్యాల్ని వివరించాలి. అప్పుడే తెలుగు భాష మీద గౌరవం, బాధ్యత పెరుగుతాయి. చివరిగా ఒకటి చెప్తున్నాను అందరికీ, పరాయి భాష మీద మెరుగు పొందటం కోసం తెలుగు భాషని కనుమరుగు చేయొద్దు.